యో బ్రహ్మాది సమస్తదేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా. యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్టనివారణే సునిరతా భక్తార్తి నిర్హారిణీ యస్యాస్త్విష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదానుదా. వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందంతి దిజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదానుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ లక్ష్మీ నరసింహ బ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృవికరణాభ్యా నమః. హే భగవాన్, ఈనాటి ధనుర్మాసం యొక్క విశిష్ట సేవాంతర్గతంగా అవధారే కార్యక్రమంలో అంతర్భాగంగా ఈరోజు ఈ ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అనే విషయాన్ని నీ ముందు ఉంచదలుచుకున్నాను. కాపింజల సంహిత అనబడేటువంటి ఒక ధార్మికమైనటువంటి గ్రంథం నుండి ఈ ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని గురించి చెప్పబడ్డ విషయంలో కొద్ది భాగాన్ని నీ ముందు ఉంచదలుచుకున్నాను. భగవన్, పూర్వంలో బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఈ వైశిష్ట్యాన్ని చెప్పాడు. అప్పుడు ఈ ధనుర్మాసం యొక్క విశేషం ఏమిటి అని చెప్పిన తర్వాత ధనుర్మాసంలో చేయదగినటువంటి యొక్క విధానాలు ఏమేమి చెయ్యాలి, దాంట్లో పూజా విధానం ఏమిటి, ఈ పూజను ఎట్లా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అనే విషయాలతో పాటు ముఖ్యంగా నైవేద్యం అనేటువంటిది ఈ సమయంలో చాలా విశిష్టమైనటువంటిది. భగవంతుని సంప్రీతి కొరకై ఈ సమయంలో ముద్గాన్నాన్ని నైవేద్యం పెట్టమన్నారు. ముద్గాన్నం అంటే పెసరపప్పుతో చేయబడినటువంటి పులుగం అనేటువంటిది. ఇది ఎట్లా చెయ్యాలి అని చెప్తూ ఆ నైవేద్యం పెట్టిన తర్వాత ఈ నైవేద్యం పూజ, మంగళహారతులు, మంత్రపుష్పాలు అన్నీ అయిన తర్వాత ఈ విధంగా ధనుస్సంక్రాంతి యొక్క మొదలుకొని నెల రోజు విశేషమైన పూజ చేయమన్నారు. అయితే ధనుస్సంక్రాంతి మారభ్య మాసమేకం వ్రతం చరేతు. నెల రోజు ధనుర్మాసం, మాసం అంటే నెల రోజులు. ఈ నెల రోజులు ప్రాతకాలం సూర్యోదయం తర్వాత, సూర్యోదయం కంటే పూర్వం సూర్యోదయం వరకు చేయాల్సినటువంటి పూజా విధానం ఉంది. దీంట్లో 2 గంటల ముందు లేచి 2 గంటల వాళ్ళకి దేవతలకు 1 గంటలకి కనుక బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఈ యొక్క సమయంలో పూజ చేయాలి. ఇటువంటి సమయంలో పూజ చేసిన తర్వాత భక్తిపూర్వక వాద్య ఘోషాలతోని పూజ సమాప్తం చేయాలి అంటూ ఒక విషయం చెప్తున్నాను ఓ మహర్షులారా అని సూత మహర్షి, ఓ నారద అని బ్రహ్మదేవుడు చెప్పిన విషయం ఏంటంటే, ఈ నెల రోజుల్లో అనేటువంటిది దేవతలకి ఒక సంవత్సరం అంతా ఒక దివసం, నెల రోజు దేవతలకు ఒక 2 గంటలు. అంటే ప్రొద్దున సూర్యోదయం కంటే ముందు ధనుర్మాసం అనేది మనకి ఈ ప్రకారంగా ఎప్పుడైతే 4:30 నుంచి 6:30 వరకు సమయం సూర్యోదయ సమయం, అది దేవతలకి ఈ ధనుర్మాసం మొత్తం అంతా కూడా ఈ సమయం చెప్తుంటారు. ఈ సమయంలో చేసేటువంటి యొక్క పూజలో ఇంత క్రితం చెప్పినటువంటి నైవేద్యం అనేటువంటిది ఒక 15 రోజులు మాత్రమే చేపట్టమన్నారు. అంటే అర్థం ఏంటి? స్వామివారికి నైవేద్యం పెడుతున్నప్పుడు ఆయన తింటున్నాడు, మనం పెడుతున్నాము. పెట్టేటువంటి సమయంలో కూడా భోజనంలో మనం అనేకమైనటువంటి పదార్థాలు పెడుతుంటాం. తింటున్నప్పుడు ముందుగా అన్నం తింటుంటాం అనేకమైనటువంటి యొక్క వ్యంజనాలతో, కూరగాయలు మొదలైన వాటన్నిటితో కూడా. చివరిగా మళ్ళీ తక్రాంతం హి భోజనం అని, అంటే దధ్యనం దధి లేదా మజ్జిగతోని ముగించడం అనేటువంటిది చేయాలి. ఆయుర్వేద శాస్త్రం కూడా తక్రాంతంగా చేయమన్నారు. భోజనాంతీజ కింపేయం అంటే తక్రము అని చెప్తుంటారు. భోజనం తర్వాత ఏం తీసుకోవాలి అంటే మజ్జిగను, ఇంకా లేకుంటే దధి పెరుగు అనేటువంటి, ప్రధానంగా పెరుగు అనేటువంటి చెప్తుంటారు. కనుక ఇక్కడ ఈ నెల రోజు కూడా ఒకరోజుగా పూజ అయినప్పుడు ఒక పూట భోజనం పెడుతున్నప్పుడు భగవంతుడికి దీంట్లో ముందుగా ఇన్ని రోజులు 15 రోజులు పులగంగా పెడుతున్నాము. చివరగా 15 రోజులు రెండో భాగం. ఇప్పుడు దధ్యనం పెట్టాలి. ఈ 15 రోజులు అంటే ఏమిటి అంటే మనకు డిసెంబరు 16 నాడు ధనుర్సంక్రమం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు 14 వరకు కూడా ఉండేటువంటి నెల రోజులు ధనుర్మాసం అంటారు. ఇదంతా ఒకనాటి ఒక సూర్యోదయం 4:30 నుంచి తెల్లవారి వరకు కూడా దేవతల యొక్క సమయం. ఈ సమయంలో భోజనం పెడుతున్నాం. కనుక 15 రోజులు సగం అయిపోయింది, అంటే 2 గంటలు 1 గంట అయిపోయింది. 4:30 నుంచి ఇప్పుడు తెల్లారి 5:30 వరకు వచ్చేసింది అనమాట దేవతల యొక్క సమయం. అట్లానే తినే పదార్థాలు కూడా సగం ముందుగా పెట్టి సగం తర్వాత పెడుతున్నాం, సగం దధ్యోజనంతో. కనుక ముందు 15 రోజులు పులగంగా పెట్టిన తర్వాత ఇంకా 15 రోజులు ఈ దధ్యోజనం పెట్టాలి. అంటే 16 నుంచి 30 తారీఖు ఇవాటి వరకు 15 రోజులు గడిచాయి. ఇవాటి వరకు ఒక విధానంగా పెట్టిన తర్వాత 31 నుండి రేపటి నుంచి మళ్ళీ 16 రోజు ప్రారంభమవుతున్నది. కనుక ప్రతి సంవత్సరం కూడా ఇదే తేదీలో వస్తుంది. 99% కూడా సూర్యుని లెక్క ప్రకారంగా, సూర్యుడి డేట్లు కూడా సూర్యుని లెక్కనే, ఈ సౌరమానం కూడా సూర్యుని లెక్కనే చెప్తూ ఉంటారు. ఈ సౌరమానం అనేది దాక్షిణాత్యులకు, మనకు చాంద్రమానం. ఈ తెలుగు ప్రాంతంలో చాంద్రమానం మనం చైత్రాలు చెప్తూ ఉంటాం, మాసాలు చెప్తుంటాం, తిథులు చెప్తూ ఉంటాం, పాడ్యమి విధియ తది అంటూ. కానీ సౌరమాన విధానంలో సూర్యుడు ప్రవేశించినటువంటి లెక్కనుకొని వాళ్లకు దక్షిణాది ప్రాంతంలో వాళ్లకు నెల రోజులు అనేటువంటి ఇదే నెల రోజులు వాళ్లకు చైత్ర వైశాఖం కాక మేషమాసం, వృషభమాసం, మిథునమాసం, కర్కాటక మాసం అంటూ సూర్యుడు ఏ ఏ రాశుల్లో ప్రవేశిస్తే ఆయా రాశుల్లో ఉన్నటువంటి పేరుతోని మాసంగా చెప్తుంటారు. ఇప్పుడు ధనుర్మాసం అనేది వాళ్ళ యొక్క విధానం, అంటే దాక్షిణాది విధంగా మనం ఈ విధంగా చేస్తున్నాం. తర్వాత వచ్చేది మకర మాసం. మకర మాసం సూర్యోదయ సమయం, సూర్యుడు ఉదయించాడు. ఎవరికి? దేవతలకు. దేవతలకు తెల్లవారింది సూర్యోదయం. ఈ ధనుర్మాసం దానికంటే పూర్వభాగమైనటువంటి ఈ ఇప్పుడు మనం ఉన్నట్టు సమయమే వాళ్ళ దేవతల సమయం. కనుక ఇది ఒక విశిష్టమైన బ్రాహ్మీ ముహూర్తం, చాలా శ్రేష్టమైనటువంటిది. కనుక ఈ దేవతకు ఇష్టమైనటువంటి ఈ సమయంలో దేవతకు ఆ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ అర్చించే సమయం ఈ విధంగా ముగ్గురు చేస్తే చాలా శ్రేష్టం. కనుక ఈ సమయంలో నైవేద్యం పెట్టేటువంటివి కూడా ఒక భాగం సగభాగం, ఒక భాగంగా సగభాగం ఒక భాగంగా లెక్క పెడుతూ ఇంతవరకు 15 రోజులు చేసినటువంటి పులగ నైవేద్యం అయిపోయిన తర్వాత ఈ 15 రోజులు దధ్యోజనం అంటారు. దధి చేత చేయబడినటువంటి ఓదనం అంటే అన్నం, దధ్యన్నం, పెరుగుతో చేయబడినటువంటి అన్నమును నైవేద్యంగా పెట్టమన్నారు. భగవంతుడికి ప్రీతికరమైనటువంటిది ఇది. ఇది ఎట్లా చేయాలి అంటే యథేష్టం దధికండేన, అన్నమును స్వేచ్ఛగా ఎంత పెరుగు కలిపితే అంతగా కలిపినటువంటి దానికి తగ్గట్టుగా దాంతో పెడుతూ దాంట్లో అనేకమైన రుచి పదార్థాలు అంటే మిరియాలు ఇంకా ఉన్నటువంటివన్నీ కూడా మిరీచి హింగు కూడా కూడుకున్నటువంటిది చేస్తూ రుచికరంగా ఉండాలి. అనే ఎక్కువ చేస్తే కూడా రుచికరాలు ఉండవు ఏవి కూడా. కావలసినంత లవణం వేయాలి. ఎక్కువ ఉందిగా ప్రేమ అని ఎక్కువ ఉప్పు వేస్తే తొందర తినడం కష్టం, తక్కువ వేస్తే కూడా తినలేదు. కనుక తగినంతగా రుచికరంగా ఎట్లా ఉంటుందో ఆ ప్రకారంగా దాంట్లో ఉప్పు కానీ లవణం, అట్లానే మరీచి ఇంగు, మరీచి అంటే మిరియాలు, తర్వాత ఇంగు మొదలైనటువంటివన్నీ కూడా రుచికరమైన పదార్థాలు పెట్టి తర్వాత సంవత్సరం తర్వాత నెలంతా కూడా అంటే 15 రోజుల తర్వాత ఉన్నటువంటి రెండవ భాగమైనటువంటి 15 రోజులు కూడా ఈ విధంగా నైవేద్యం పెట్టాలి. ముద్గానం భగవంతుడికి ఎంత ఇష్టమో దధ్యోజనం కూడా, దధ్య భోజనం అంటారు, దధ్యోజనం అనేటువంటిది కూడా అంత ఇష్టమైనటువంటిది. కనుక ఈ అర్ధమాసం యో దద్యాత్ అర్ధమాసంతు సామ్రాజ్యం లభతే ధ్రువం. భగవంతుడికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైన ఉంటే మీకు ప్రీతికరమైన భగవంతుడు చేస్తాడు. కనుక వారికి కోసినటువంటి సామ్రాజ్యాలైన ఇవ్వగలిగేటువంటి సమర్థుడైన వాడు ఆ భగవంతుడు. వారి వారి తగినటువంటి అంతా కూడా పెడుతూ ఉంటాడు. ముఖ్యంగా అరుణోదయ సమయంలో తెల్లవారుతుండగా పెట్టేటువంటిది, అంటే తెల్లవారు సమయం, సూర్యోదయ సమయం, సూర్యుడు ఉదయించేటువంటిది అరుణోదయ సమయం అంటారు. అంటే ఇంకా సూర్యుడు రాడు, నక్షత్రాలు లోపించాయి, లుప్తులు తెల్లవారు, దీన్ని అరుణోదయ సమయం అంటారు. ఇటువంటి అరుణోదయ సమయంలో కూడా ఈ విధంగా చేయాలి. మధ్యతారకం అంటే చుక్కలు లోపించిన తర్వాత చుక్కలన్నీ కనబడకుండా ఉన్న సమయం, అట్లానే సూర్యుడు ఉదయించకముందు ఉన్నటువంటి అరుణోదయ సమయంలో ఈ దధ్యోజనం పెట్టమన్నారు. ఈ విధంగా పెట్టడం ద్వారా భగవంతుడి ప్రీతికరమైనటువంటిది కనుక ఈ విధంగా ఈ 15 రోజులు కూడా పూజించాలి అని ఆ బ్రహ్మదేవుడు నారదుడు చెప్పాడు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సజాలిని దేశోऽయం క్షోభరితో బ్రాహ్మణాః సన్నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు సదనా సదం జీవన జనకాయ సముచ్యాత్మనా కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. హరినారాయణ సమర్పయామి. హరయే నమః.
స్వస్తి.
సర్వం.